కాలాల కోల దరువులయాల సంపూరమాడే సింగిడి నేలారే, మోతుగు పూల వసంత ఏల తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసయా జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కవనవనంబులు, ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు ఊగియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలను పాక తీరు దంకర పాద వర్తమానమును తెలిపిన బోధ, యాదగిరి నరు సన్న మొక్కులు జానుపాడు సైతన్న సూక్తులు, బడిబడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరి జులుము, నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ, కరువుల బరువుల జరుగులు దూరం నల్లగొండ వరి తరిమాగానం, పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు, కీసర గుట్టలు హరికీర్తనలు శిలతత్వంబులు అనంతగిరులు, భూమిల దాగిన సలువ కొండలు తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలుగా ఎల కుప్పల రాసులు, రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారం కొలువు, పాలకుర్తి కవలపు మేళ భాగవతం గణపోతన లీల, సమ్మక్క సారక్కల తెగువ సరువాయి పాపన్నను మడువ, ఓరుగల్లు వడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించను వల్లో, నేటి ఏలికల శాతవాహనుల కోటిలింగమున పురమీలేల, కోడె ముడుపులకు భజన కొరవులకు వరములిచ్చే రాజన్న లీల, ఊరి ఊరిలో నా ఉక్కును మించినట్టి కోట, ఉపికే చరితల ఊట, సిరిసిల్ల మగ్గాల నేత, మేనికి ఎత్తిన సొగసుల పూత, కవనం భువనము ఎల్లలు దాట, కరీంనగరు వాగ్దేవికి బాట, జ్ఞానపీఠమై పూసిన తోట, తెలుగు వాకిట పరివంబలికే కృష్ణవేణి ముఖద్వారం, పుప్పడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందివి తీరం, మన్యం కొండ సిరిసన గండ్ల జమ్మి కొమ్మకు కోగులాంబ, రామగిరి శ్రీ రంగాపురము నల్లమల స్థలేశ్వర తీర్థం, తరాలు గడిసిన వాడని ఊడల ఊయలలు పే పిల్లల మర్రి, పాలమూరు తల్లి మన పాలమూరు తల్లి, కొమరం భీం జోడెన్ ఘాటు గిరిజన వీరుల చరితను చాటు, మిశ్రం జాతి తప్పదు నీతి నడిపించే నా గోబా జ్యోతి, గోండు కోలంతోటి యాత్రం కుసాడి నట్టం నిర్మల్ చిత్రం, ఇప్ప చిట్ట రేకు టేకు నల్లమద్ది తిరిశన మాకు, ఆదిలాబాదుకు అడివే సోకు, జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణుకుండిని ఏలినలేల, పంటసేల తలుపు పల్లె పరవశించు కులుకు, గలగల గలగల పైరులు కలకల నిజామాబాదుకు సిరిలో కలకల, పర్ణశాల పర్ణశాల సీతమ్మాడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు, కోనలెంట గోదారి పరుగులు, పగలే నీడలు పంచిన చందం పచ్చని టేకు గొడుగుల యంద, అగ్గిబావులు బొగ్గు నెలువులు పాలు వంచైల పంచ వెలుగులు, గిరిజన జాతుల ఆయువు పట్టు ఆశయాలు విరబూసిన చెట్టు, ఖనిజ రాసులకు సరగని గట్టు, ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు, మంజీరా కంజీర నాదం, సింగూరు జల పొంగులహారం, సాధుల సత్రం సంగమ క్షేత్రం, ఏడు పాయల శైవ క్షేత్రం, మాటను పాటను పోటెత్తించిన నేతల కౌలకు ఇచ్చిన జిల్లా, తల్లి మెదకు జిల్లా, మరి ఉద్యమాల కిల్లా. చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకురబాయి, కొబ్బరి తోటను మించిన ఊట, ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు విరియును ప్రతేద నిండా.